Hi friends, welcome back to Ramadevi vlogs. ఈరోజు మనము నిల్వ ఉండే పొట్టు తీసి చింతకాయ పచ్చడిని తయారు చేసుకున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా చింతకాయను శుభ్రంగా కడిగి పొట్టు తీసుకోవాలి. పీలర్తో పొట్టు తీస్తే ఈజీగా తీయవచ్చు. పీలర్తో చాలామందికి తీయడం తెలియదు. ఈ విధంగా తీసుకోవాలి, ఈజీగా పోతుంది. ఈ విధంగా పొట్టు తీసినటువంటి చింతకాయలను చిన్న ముక్కలుగా తీసుకొని దంచుకోవాలి. దంచలేని వాళ్ళు జార్లో వేసుకొని ఉప్పు వేసి కిలోకి 200 గ్రాముల ఉప్పు వేసి రుబ్బి పెట్టుకోవాలి. పొట్టు తీసేటప్పుడు నార ఏ విధమైన పైన బాగాలేనిదంతా తీసివేయాలి. అంతవరకు వీలైనంత వరకు తీసివేయాలి. దీనిలో కల్లుప్పుని, రాళ్ళ ఉప్పుని వేసి రుబ్బుకోవాలి. కచ్చపచ్చగా రుబ్బి పెట్టుకోవాలి. మొత్తం ఈ చింతకాయకి ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇంకో తీసుకున్నాను కదా, మళ్ళీ ఇప్పుడు సగం చింతకాయల్ని దాంట్లో మిగిలిన ఉప్పు పసుపు వేసుకొని నూరుకోవాలి. ఈ చింతకాయల్ని మిరపకాయల్ని కలిపి నూరేటప్పుడు అసలు నీరు అనేది ఉండొద్దు. ఇది రుబ్బిన తర్వాత గాజు పాత్రలో కానీ జాడీలలో కానీ పెట్టుకోవాలి. పచ్చగా దంచుకోవాలి. ఈ విధంగా దీన్ని ఒక డబ్బాలో కానీ జాడీలో కానీ సీసాలో కానీ పెట్టుకోవాలి. 3 రోజుల వరకు ఈ విధంగా ఉంచి 3 రోజుల నాడు మళ్ళీ దాన్ని నూరుకోవాలి. ఏ విధంగా నూరాలో చూపిస్తాను. చింతకాయ పచ్చడికి పండుమిరపకాయలను శుభ్రంగా కడిగి తుడిచి నీరు లేకుండా తుడిచి దీనికి తొడిమెల్ని తీసేయాలి. ఈ విధంగా ఇది కేజీ పండుమిరపకాయలు,
కేజీ చింతకాయ.
ఈ విధంగా తొడిమెలు తీసినటువంటి పండుమిరపకాయలను చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి, మనం రుబ్బుకోవడానికి వీలుగా ఉండేటట్టు. ఇప్పుడు గ్రైండ్ అని చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలు చేసుకొని దీన్ని ఉప్పు వేసి రుబ్బుకొని దీన్ని మళ్ళీ సపరేట్ డబ్బాలో పెట్టుకోవాలి. కిలో పండు మిరపకాయలకి 200 గ్రాముల ఉప్పు తీసుకోవాలి. ఉప్పు వేసి రుబ్బుకోవాలి. చింతకాయలు కూడా 600 గ్రాములకి 100 గ్రాములు ఉప్పు తీసుకున్నాను. పండు మిరపకాయలని డబ్బాలో వేసి 3 రోజులు ఉంచుకోవాలి.
ఇప్పుడు ఈ చింతకాయని సపరేట్గా, ఈ పండు మీద సపరేట్గా 3 రోజులు ఉంచుకొని తర్వాత దీంట్లో జీలకర్ర మెంతుల పొడి వేసి అప్పుడు రుబ్బుకోవాలి. ఈ విధంగా సపరేట్ సపరేట్ రుబ్బుకొని 3 రోజులు నిల్వ పెట్టుకోవాలి. తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. నూరి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ఈ విధంగా నూరి పెట్టుకున్నటువంటి పండు మిరపకాయలు ఓ వారం రోజుల తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని, వెడల్పాటి గిన్నె జబ్బ ఏదైనా తీసుకొని దాంట్లోకి ముందుగా నూరి పెట్టుకున్నటువంటి చింతకాయ, పొట్టు తీసి పెట్టినటువంటి చింతకాయను పచ్చడి నీళ్ళలోకి వేయాలి. ఇది కూడా సేమ్ అదే రోజు నూరుకున్నాం, వారం రోజులు. ఇప్పుడు వీటి రెండింటిని మిక్స్ చేసుకోవాలి. చాలామంది 3 రోజుల తర్వాత గింజలు తీసేస్తారు, గింజలు తీసేసి నూరుకుంటారు. కానీ నేను గింజలు తీయనందుకు ఓ వారం రోజులు ఉంచాను. ఎందుకంటే గింజలు మెత్తపడితే మళ్ళీ మనం గ్రైండ్ చేసుకొని తిన్నప్పుడు బాగుంటాయి. అంటే గింజలు తినడం వల్ల ఉపయోగం ఏంటంటే చాలామంది ఎండు గింజల్ని వేయించుకొని మోకాళ్ళ నొప్పులకని తింటున్నారు. అలాంటప్పుడు మనం ఈ గింజల్ని పడేయడం ఎందుకు, వాటిని కూడా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు మెంతులను పచ్చివి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ పొడిని ఇందులో కలుపుకోవాలి. సమానంగా కలిపిన తర్వాత జార్లోకి తీసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని దీన్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ సీసం దాంట్లో కానీ నిల్వ చేసుకొని మనకు కావాల్సినప్పుడు తీసుకొని వెల్లిపాయలు వేసుకొని నూరి తాలింపు పెట్టుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకునే దాన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఎలాంటి తడి తగలకుండా మనకు కావాల్సినప్పుడు కొద్ది కొద్ది తీసుకొని ఇంగువ, కరివేపాకు, మళ్ళీ ఎల్లిపాయలు దంచేసి తాలింపు పెట్టుకొని కొత్తిమీరతో తింటే చాలా బాగుంటుంది. పండుమిరపకాయ పచ్చడి రెడీ. ఈ విధంగా రెండు పచ్చళ్ళు సపరేట్ సపరేట్ ఊరేసుకున్నప్పుడు 3 రోజులు కానీ 5 రోజులు కానీ పెట్టుకుంటే చింతగింజలు తీయాలనుకుంటే ఈజీగా వస్తాయి, దంచినప్పుడు రావు. ఇప్పుడు కొద్ది కొద్ది తీసుకొని మనకు కావాల్సినప్పుడు ఈ రెండు కలిపినాక మనకు కావాల్సినంత మిశ్రమాన్ని తీసుకొని అందులో వెల్లుల్లిపాయలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి, కడాయి వేడెక్కిన తర్వాత అందులో నూనె వేసుకోవాలి. ఇంకా వేడెక్కిన నూనెలో ఆవాలు, చిటపట ఆడుతుండగా జీలకర్ర, మిరపకాయలు, కచ్చా పచ్చగా దంచినటువంటి వెల్లుల్లి రెబ్బలు, శనగపప్పును ముందే వేసుకోవాలి, నేను మర్చిపోయాను. కొద్దిగా శనగపప్పు వేసుకొని వీటిని బాగా వేగనివ్వాలి. కరివేపాకు రెబ్బలు, కొద్దిగా ఇంగువ వేసి కలుపుకోవాలి. ఇది మనకు ఎంత ఇష్టం ఉంటే అంత పచ్చడి తీసుకొని కలుపుకోవడానికి, కొద్ది పచ్చడికి.
ఈ పోపు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆర్పేసి మెత్తగా రుబ్బించుకున్నటువంటి వెల్లుల్లి వేసి రుబ్బినటువంటి చింతకాయ పండుమిరపకాయ పచ్చడిని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మళ్ళీ పసుపు వేయరాదు తాలింపులో, ఎందుకంటే ఆల్రెడీ ఇందులో వేసాం పచ్చడిలో. చింతకాయ పండుమిరపకాయ పచ్చడి రెడీ. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది.